హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? ఎప్పుడైతే కాళ్ళు జారక్కాయ్ ఉండు నీకుంది చెప్తాను. జింక ఎంత ఫాస్ట్ పరిగెత్తినా సరే ఫైనల్గా పులికి దొరకాల్సిందే, పీక కొరకాల్సిందే. బాబోయ్ వద్దు బాబోయ్, ఓ కళ్ళు మూస్తే చాలు ఎంత భయంకరమైన కళ్ళు వచ్చేసింది, కళ వచ్చేసింది. ఏంటో దేవుడురా, ఏంటో ఏం చేయాలో ఏంటో. ఇంతకీ సిరికి తమరికి ఏంటి ఏంటి నాకేమీ తెలియదు, నాకేమీ తెలియదు, ఏమి తెలియదు, ఏం మాట్లాడుతున్నావు అక్కాయ్ నువ్వు, నీకేం తెలియదేంటి, అదే చేస్తున్నావు, అది కరెక్ట్ అయిపోయింది కదా, ఏదో అయిపోతుంది, నాకేం తెలియదు, నాకేం తెలియదు అన్నాను కదా, చలి జ్వరంగా వచ్చినట్లుంది, ఎందుకలా వణికిపోతున్నావు? Hello, you what you talking? నేను వణకటం ఏంటి, నాన్సెన్స్, వణకడం అనేది నా బ్లడ్లోనే లేదు, లాంగ్వేజ్ బాడీలో ఉంది చూడు, ఎంత ఆలస్యంగా ఉన్నానో, ఎంత ఉత్సాహంగా ఉన్నానో చూడు చూడు, వణికిపోవడం ఏంటి, భయపడుతున్నావు కూడా ఏంటి, నేనా భయపడతావేంటి, నేను భయపడటం అయినా నువ్వు ఏమీ తప్పు చేయలేదు, భయపడుతున్నావు, సడన్గా అడ్డుకుంటున్నావు ఏంటిది, కంగారు పడుతున్నావు ఏంటి వాళ్ళక్క, ఏం జరుగుతుంది? మనది కొంప కూల్చడం తప్ప గొప్ప పనులు చేసి ఏముంది, మంచితనం అంటే నా పేరే చెప్తారు ఏంటి, ఆ తప్పు తెలీదు, తలుపు ఏంటి, నాకు కళ్యాణం కోసం పాటలు పడాల్సి వస్తుంది, ఒకప్పుడు హాని చేయడం తెలియదు నాకు, మంచితనం గురించి రాయడం ఈ లోకంలో ఉన్న కాగితాలు పెన్నులు సరిపోవు నా గురించి తెలుసుకో. మా ఆయన బయటకు వెళ్ళాడు, భోజనానికి వస్తాడు కాబట్టి నేను బయటకు వెళ్ళాలి, నేను వెళ్ళి వంట చెయ్యాలి, సగటు ఆడపిల్లని కాబట్టి చేస్తున్నా. ఏంటి వల్లక్కాయ్, ఏంటో వల్లక్కాయ్ ప్రవర్తన చాలా వింతగా ఉంది, ఏం జరుగుతుందో చూద్దాం, ఏం జరిగిందో కూడా చూద్దాం, సరేనా? హలో, ఏంటి మాట్లాడవేంటి? హలో, ఏంటి 2 రోజుల్లో నాకు అమూల్య విషయం ఏమైంది? ఎలాగైనా సరే అమూల్య 2 రోజుల్లో నాకు ఏ విషయం చెప్పాలి. ఏంట్రా ఏంటి, నేనే ఆల్రెడీ నిండా మునిగొన్నాను, అయితే నా 10 లక్షలు నాకు ఇచ్చే. 10 లక్షలా? అయ్యో బాబోయ్, నేనేం చేయలేను, ఇప్పుడు ఏం చెయ్యాలి ఏంటో. సరే ఏదో ట్రై చేస్తానుండు, ఈయన నన్ను బుర్ర తినేస్తున్నాడు. ఏంటి సార్ ఇక్కడున్నాను సార్, సార్ నేను ఇక్కడున్నాను. ఏంటి ఎక్కడున్నారు మీరు? ఇక్కడున్నాను సార్. ఏంటి? ఓకే, ఓటీపీ చెప్పండి సార్. 2233. ఓకే, డ్రెస్ కొనాలి, ఫీజు కట్టాలి, పోలీస్ కోచింగ్ సెంటర్లో జాయిన్ చేయాలి, ఏంటో ఇవన్నీ హైదరాబాద్ అకాడమీలో జాయిన్ చేయాలి. బాబు ఎవరు ఈ బుక్ మర్చిపోయారు, ఎవరిదో కాదు సార్ నాదే. ఏంటి నీదా? ఏంటి బాధ్యతలన్నీ తలకెత్తుకున్నావు కదా, ఎంత చిన్న వయసులోనే అంత బాధ్యతలా, నువ్వు కష్టపడాల్సిందే. ఏంటి బాబు, ఏంటి నీ లవర్ కోసమా? కాదు సార్, నా వైఫ్ కోసం. ఏంటి వైఫ్? అప్పుడే నీకు పెళ్ళైంది, ఒక సంఘటన వల్ల జరిగింది సార్, ఏం చేస్తావు, మనం ఏం చేయలేం కదా సార్, అందుకనే.
మానిపోయిన గాయాన్ని ఎందుకు సార్ మళ్ళీ తరుముతారు? ఈ చిన్న వయసులో పెళ్లి గురించి ఇంత పెద్దగా జ్ఞానోపదయం చేస్తున్నావంటే ఏదో నీకు తగిలే ఉంటుంది, మామూలుగా కాదు కదా. నా మీద పరిస్థితులు పగబట్టాయి సార్, ఏం చేస్తాం? మరి మీ నాన్నగారు నీకు హెల్ప్ చేయరా? చెయ్యి. మా నాన్న బొమ్మరిల్లు ఫాదర్ సార్, ఏదైనా సరే చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. అందుకని ఏం చేయాలో తెలియట్లేదు. ఇక్కడే బాబు మా ఇల్లు. సరే, మా ఇల్లు ఇక్కడే కాబట్టి అక్కడ ఆపేసేయి, ఓకేనా? Okay sir, thank you sir. Okay okay. నాన్న సరిగ్గా పట్టించుకోడా ఏంటి? ఒకసారి మీ నాన్నగారితో నేను మాట్లాడతాను. వద్దు సార్, మీరు మాట్లాడితే నన్ను ఏదో అంటారు. ఓకే, ఎంత అయ్యింది బిల్లు? 200 రూపీస్. ఇదిగో తీసుకో బాబు. 500 చేంజ్ లేదు బాబు. 500 చేంజ్ లేదు సార్. ఎందుకు, ఉంచేసుకో బాబు, ఏం పర్వాలేదు. Thank you sir. నీతో భలే టైంపాస్ అయ్యింది. కానీ నీ భార్య విషయంలో నీకున్న బాధ్యతను లైఫ్లో సీరియస్గా తీసుకున్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you sir. నాన్నగారితో ఒకసారి మాట్లాడాలి. అయ్యో, మా డాడీ హిట్లర్ సార్, మీరు కూడా పిల్లల్లాంటి రూల్స్ పెడతారు ఎందుకండి? Okay okay, bye. ఏంటి బతకడం తాగడం తప్ప పోయి చిచ్చి చిచ్చి ఏంటో. ఏంటిది ఇప్పుడు పర్వతంలాగా సూచన చేస్తున్నావు ఏంటి? హలో, టైం లేదు. అయితే వెళ్ళి ఏం చేయను? విషయంలో టైం వెయిట్ చేసే టైం లేదు, అర్థమవుతుందా నీకు? ఓకేనా? నీకో దండం రా బాబు, నన్ను వదిలే. ఏంటి మీ వాళ్ళకి నీ విషయం చెప్తాను, ఏమనుకుంటున్నావో? బ్లాక్మెయిల్ చేస్తున్నావా? నీకంటే ఎంతగా కూడినా కనిపించవురా మాట. పిల్లలతో కత్తి తీసుకుని బెదిరిస్తున్నావు. ఒక్క 10 లక్షలు ఇచ్చేసేయి, బెదిరిస్తావు. 10 లక్షలు కూడా ఇవ్వకపోతే ఎలా? మేము ఇచ్చిన 10 లక్షలు కూడా ఇవ్వకపోతే మీ వాళ్ళకి నీ విషయం చెప్తాను, నీ మొఖాన్ని ఇసుకలో కొడతాను, ఏమనుకుంటున్నావో. మొన్నంటే మిస్ అయ్యింది కానీ ఇవాళ మాత్రం ఎలాగైనా సరే ఇడ్లీ పిండి నూరైనా సరే బావగారి దగ్గర 25 లక్షలు కొట్టేయాలి. లేదంటే అప్పుల వాళ్ళు మనల్ని ధనియాలు దంచినట్టు దంచేస్తారు. అప్పుడు ఏం చేయాలి? అమ్మడో అమ్మడో, అబ్బో ప్రతిసారి మీ ఏంటి ఏంటి పొద్దు పొద్దున్నే తెల్లారిందే వచ్చేసరి మళ్ళీ తెల్లారేసరికి నేను అడుక్కున్న కడుపు నిండా తింటాను. ఇవాళ అడుక్కోవడం మానేస్తావా ఏంటి? అయ్యో ఏంటి ఛీ, అప్పు తీసుకుని వాళ్ళు మనల్ని దేవుడా దేవుడుతూ ఏంటి ఇప్పుడు ఏం చేసేది? బొత్తిగా గౌరవ మర్యాద లేకుండా మొదట పావలా బద్దగించి డబ్బులు ఇస్తే కత్తి పెడుతున్నారు, కత్తి అమ్మేస్తే కుక్కల్ని పరిగెత్తిస్తున్నారు. ఊరంతా పరిగెత్తి పరిగెత్తి మాకు ఓపిక లేదు. ఎలాగైనా సరే మీ మావయ్య గారి దగ్గర నుంచి 25 లక్షలు లాగేద్దామని వచ్చాం. పోనీలే, పోయినసారి నీ ఓవరాక్షన్కి వల్ల మావయ్య గారు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేకుండా ఆగిపోయారు. ఈసారి ఎట్టాగైనా కొట్టేసి అందుకని మా అత్తయ్య గారితో ద్వారా ముందు అడిగిద్దాం. మీ అత్తయ్య గారు ఉండేవారు కదా, మీ అత్తగారు ఉంటే డబ్బులు ఇస్తారా? నేను చెప్తే ఇస్తారు. ఎందుకంటే మన ధీరజ్ విషయంలో నేను చాలా హెల్ప్ చేశాను కదా. అత్తయ్య గారండి, అక్కయ్య గారండి, ఏంటి చెల్లెమ్మ, చెల్లెమ్మ, హలో అనకాపల్లి చెల్లెమ్మ, అయ్యో శ్రీరామ శ్రీరామ, వదిన గారు ఏమైంది? అన్నయ్య గారు ఏంటి అడుగుతున్నారు? ఏం లేదు ఏం లేదు, మీ ప్లాన్ ఏంటో చెప్తుంది. సరే ఏంటి? అది కాదు అది కాదు వదిన గారు, అది మేము చాలా బాధల్లో ఉన్నాము, డబ్బులు ఎలాగైనా ఇవ్వాలి, మేము ఏం చేయాలి, కన్నీళ్ళు నింపుకుని ఉంటున్నాము. బాబోయ్ మామూలు కాదు, ఏంటిది? అంటే ఏం లేదండి, వాసన రావడం లేదు కదా, అదే కన్ను వచ్చినా కన్నీళ్ళు వాసన వస్తుంది, ఇడ్లీ కష్టం వస్తే చట్నీకి కారపొడి కదా చెప్తుంది, అందుకే మా కష్టాన్ని చెప్పుకోవడానికి వచ్చాను చెల్లెమ్మ. శ్రీరామ శ్రీరామ అన్న అన్న ఏంటండి మీరు అలా ఏడుస్తుంటే నాకు ఏడుపు వచ్చేస్తుంది, అసలు ఏం చెప్పండి ఏమైంది? నీ మొహం పుట్టలో పడిపోయింది. చలో చలో నీ సమస్య పరిష్కారం వచ్చేస్తుందిలే. ఫస్ట్ ఏంటి ఏడుపు ఏంటో చెప్పండి, మీ ఏడుపు ఏంటో ఆపి చెప్పండి. మా దరిద్రానికి దారి దొరకలేదు, మా జీవితాన్ని కొత్త మలుపు మీరే వెయ్యాలి. పచ్చడి వ్యాపారం పెట్టాలనుకుంటున్నాం వదిన గారు. ఓ మంచిది వదిన, ఓ మంచిది, చాలా మంచి ఆలోచన, అందుకే మీరు మీ సహాయం మాకు కావాలి వదిన. అయ్యో తప్పకుండా వదిన, మీరు ప్రత్యేకంగా అడగాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా 5-6 కేజీల పచ్చళ్ళు కొంటాను. అది కాదు వదిన గారు, అది కాదు చెల్లెమ్మ, ఏంటి రుచికి ఇడ్లీ రుచి ఉప్పులో ఉన్నట్లు మేము పచ్చళ్ళ వ్యాపారం పెట్టడం మీ చేతుల్లోనే ఉంది. అంటే ఏంటి మీరు చెప్పేది? మీ వ్యాపారానికి నా చేతులతో రిబ్బన్ కటింగ్ చేయాలా? నేనెంత సెలబ్రిటీని కాదు కదా నేను రిబ్బన్ కటింగ్ చేయడానికి. అది కాదు, మీరు అంతగా అడుగుతున్నారు కాబట్టి నేను చేస్తాను, అదే మా ఉద్దేశం. అది కాదు వదిన గారు, మేము పచ్చళ్ళ వ్యాపారం పెట్టడానికి అన్నయ్య గారిని అడిగి మాకు 25 లక్షలు ఇప్పించవలసిందిగా చేయమని అడుగుతున్నాం. ఓ శ్రీరామ శ్రీరామ, 25 లక్షలా? అవును. ఏంటి అక్క మీరు ఈ పెద్ద ప్లాన్తోనే వచ్చారు వీళ్ళు, చూసావా అక్క ఎలా మాట్లాడుతున్నా? 25 లక్షలు ఎందుకు పిన్ని గారు? ఎందుకంటే మేము పచ్చళ్ళ వ్యాపారం భాగ్యం పికిల్స్ అని పెడతాం. భాగ్యం పికిల్స్ పెద్ద వ్యాపారాన్ని భారీ ఎత్తున ఎదగబోతున్నాం. భాగ్యం పికిల్స్ అంటే తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో మా పేరు మారిపోవాలి. ఏమనుకుంటున్నారో చూస్తున్నారు కదా, ఇదేనండి ఇల్లు ఇల్లాలు పిల్లల ఎపిసోడ్. ఇవాళ అసలు విషయం 25 లక్షల విషయం ఇస్తారా, లేకపోతే వీళ్ళిద్దరూ కలిపి నర్మదా ప్రేమ కలిపి ఆపేస్తారా ఏంటి అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూసి తెలుసుకుందాం. ఒకవేళ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you.